ఇదిగో నేను చెప్పింది పై వరకు కట్ చేసేయండి. సైడ్ ఆ సైడ్ ఉంటుంది.
Okay sir, thank you.
Kiran Kiran
రూపాయలు ఇది నలభై తొమ్మిది ఇద్దరు కస్టమర్స్. ఓకే, నేను చెప్తాను, నాకు ఐడియా ఉంది. మీరు ఈ ప్యాకెట్ ఆయనకి ఇస్తారా? గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ ధరలు అనేవి అధికంగా పెరిగిపోయి పేదలు, మధ్యతరగతి వారు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. మరీ ముఖ్యంగా పేదలకి మనము ఫెయిర్ ప్రైస్ షాప్స్ ద్వారా బియ్యం కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ మనం ఇస్తాం. మధ్యతరగతి వాళ్ళకి, ఎవరైతే రేషన్ కార్డు పరిధిలో లేని వాళ్ళకి ఇది మరింత ఇబ్బందికరం. అలాగే పేదలకు కూడా మనం ఫెయిర్ ప్రైస్ షాప్లో ఇవ్వలేని క్వాలిటీ కానీ, ఇవ్వలేని వస్తువులు కానీ ఉన్నప్పుడు కూడా ఇది ఈ ధరల పెరుగుదల వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీస్తుంది, ప్రతి ఇంటి మీద ఈ ప్రభావం చూపిస్తుంది అని చెప్పి హై లెవెల్లో వారు దీనికి సంబంధించిన ఆల్ స్టేక్ హోల్డర్స్తో మీటింగ్ చేసుకొని రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఈ rice traders, rice millers, dal traders, millers వీళ్ళందరితో వాళ్ళ అసోసియేషన్ స్టేట్ లెవెల్లో మాట్లాడడం జరిగింది. ఇందులో గౌరవనీయులు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు, ఇతర అధికారులు, సివిల్ సప్లైస్ కమిషనర్ గారు, సెక్రటరీ గారు, ఎండి గారు వాళ్ళందరూ కూడా స్టేట్ లెవెల్లో మాట్లాడుకున్న తర్వాత మన rice traders, millers, dal traders వీళ్ళందరూ కూడా ఒక మంచి నిర్ణయంతో ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ఆమోదించడం, ఒప్పుకోవడం అనేది జరిగింది. ఆ క్రమంలో వచ్చిన ఫలితం ఏమిటంటే మనకి ఈ ఫైన్ క్వాలిటీ స్టీమ్ చేసినటువంటి రైస్ కానీ మన బాపట్ల జిల్లాలో మన అసోసియేషన్ వాళ్ళు అందరూ కూడా ముందుకు రావడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అసోసియేషన్ అదేవిధంగా పప్పు అనేది కూడా ఒక మంచి క్వాలిటీ దాన్ని మనం తీసుకున్నప్పుడు బయట నూట ఎనభై రూపాయలు రేటు ఇది ఉంటే మన దగ్గర నూట అరవై రూపాయలతో మనం దీన్ని ఇచ్చేదానికి ట్రేడర్స్ అందరూ ప్రభుత్వ నిర్ణయాన్ని మేరకు ముందుకు రావడం జరిగింది. మరి రైస్ తీసుకుంటే బయట ఇది యాక్చువల్గా అరవై రూపాయల ధర ఉంది. కొన్ని చోట్ల హోల్సేల్గా అమ్మినప్పుడు యాభై ఐదు రూపాయలు మినిమం ఇంకా ఈ రేటు ఉంది. దీన్ని ఫార్టీ నైన్ రూపీస్కి అనేది రావడం అనేది జరిగింది. సో ఈ క్రమంలో మధ్యతరగతి వారికి, పేదలకు అందరికీ కూడా ఎవరైనా వచ్చి వాళ్ళ ఆధార్ కార్డ్ అనేది చూపించుకొని వాళ్ళు కావాల్సిన సరుకులు తీసుకొని వెళ్ళొచ్చు. ప్రతిరోజు ఇక్కడ ఓపెన్ ఉంటుంది. ఇదే ప్రకారంగా డిఎస్ఓ గారు మొత్తం ఆరు చోట్ల పెట్టామా? ఎన్ని చోట్ల పెట్టాము?
కాన్స్టిట్యున్సీకి.
కాన్స్టిట్యున్సీకి ఒకటి. మొత్తం ఆరు కాన్స్టిట్యున్సీల్లో ఆరు చోట్ల పెట్టడం అనేది జరిగింది. అక్కడ నిరంతరం ఈ సేల్స్ జరుగుతూ ఉంటుంది. మనకి ఇట్లా బాపట్ల కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు వర్మ గారి ఆధ్వర్యంలో కూడా మనం ఈరోజు ఇది ఓపెన్ చేసుకుంటూ ఉన్నాము. ఈ సందర్భంగా నేను అసోసియేషన్ తరఫున ఎవరైతే rice miller association, rice miller traders, rice traders, dal traders, ఆ అసోసియేషన్ సభ్యులు, వాళ్ళ ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసి దీన్ని పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధరలు అనేవి స్థిరీకరణ జరిగి, అంటే ఒక పద్ధతిగా తగ్గుదల అనేది వచ్చి మార్కెట్లోకి కావాల్సినంత ప్యాడీ కూడా వచ్చి దాల్ కూడా వచ్చి అయ్యే వరకు మనం పెట్టుకోవచ్చు. అట్లానే కంట్రోల్ అనేది కూడా మనం ఇప్పుడేం పెట్టుకోలేదు, ఇన్నే ఇస్తాము అని అట్లానే అట్లా అని. ఏదైనా మనకు రాబోయే ఇబ్బందులు తలెత్తితే అప్పుడు చూస్తాం కంట్రోల్ అనేది. ఇక్కడ మనం తక్కువ ధరకి ఇస్తున్నాము అని అంటే రైతులు పండించినటువంటి ధాన్యానికి, పప్పులకి తక్కువ ధర చెల్లిస్తామని కానే కాదు. ఆ అపోహ అనేది వద్దు. రైతులు ఎవరు కూడా ఈ అపోహని నమ్మొద్దు, దీన్ని విశ్వసించొద్దు, మీరు ఎట్టి పరిస్థితుల్లో నష్టపోవద్దు. మీకు నేను ట్రేడర్స్ ద్వారా, రైస్ మిల్లర్స్ ద్వారా వాళ్ళతో నేను చేసిన మీటింగ్లో నేను విన్నది ఏంటంటే, ఈ రోజున ప్యాడీకి మంచి ధర ఉంది, మంచి రేటు ఉంది, పప్పులకి కూడా మంచి రేటు ఉంది. కాబట్టి మీకు ఇప్పుడు పండించబోయేది కానీ, ఆల్రెడీ పండించేదన్నా మీ దగ్గర స్టోరేజ్ ఉన్నది, రైతుల దగ్గరే స్టో స్టోర్ చేసుకొని ఉన్నది కానీ మంచి ధరలకే అమ్ముకోవాలి. దీనికి దానికి ఎటువంటి లింక్ లేదు. ఇక్కడ ట్రేడర్స్ అసోసియేషన్ వాళ్ళు ఏంటంటే కొంత సహృదయంతో కొంత లాభాన్ని మినహాయించుకొని ముందుకు రావడం అనేది తప్ప రైతుల్ని ఇబ్బంది పెట్టేది కానే కాదు.